Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain, it's been a lot of years. I have tried many treatments like chiropathy, oil massage, you know physiotherapy especially but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can no carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh and the clinic name is Neocare Homeopathy. samacharamu మంగళవారం వస్తుంది ప్రారంభము ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం ఖర్చు ఉంటుంది చాలా బాగుంది రాజపూజ్యం ఆరు అవమానం ఆరు ఈ కర్కాటక రాశి వారికి పునర్వసు నాలుగో పాదము పుష్యమి నాలుగు పాదాలు ఆశ్లేష నాలుగు పాదాలు కలిసి కర్కాటక రాశి అనడుతుందండి ఈ కర్కాటక రాశి వారికి మే రెండు వరకు బృహస్పతి అనగా గురువు పదో స్థానంలో ఉన్నందుకు సాధారణ శుభుడు మరి వీరి కుటుంబ పరిస్థితులన్నీ కూడా మెండుగా ఉంటాయి సంతృప్తికరంగా ఉంటాయి కానీ వీరికి వ్యాపార రీత్యా కానీ ఇతర విధంగా కానీ ఆకస్మిక ధన నష్టము కలిగేటువంటి సూచనలు మెండుగా ఉన్నాయి వీరు వృధా ప్రయాణాలు ఎక్కువ చేయాల్సి ఉంటుంది అంటే ఒక పని కలిసి వస్తుందని వెళితే ఆ పని కలిసి రాకపోగా మరి ధన నష్టము ప్రయాణాల వల్ల ధన నష్టము శారీరక శ్రమ వృధా భ్రమణము చేయాల్సినటువంటి అవకాశం మెండుగా ఉంది అదేవిధంగా వీరికి కుటుంబంలో కానివ్వండి బంధువులతో కానివ్వండి స్నేహితులతో కానీ అకాల విరోధము అకారణ విరోధం వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి వీరు కుటుంబ సభ్యులతో కానివ్వండి స్నేహితులతో కానివ్వండి జాగ్రత్తగా మెసులుకోవడం చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం వృత్తిరీత్యా కానీ ఉద్యోగ ఉద్యోగాలలో కానీ పై అధికారులతో వీరికి ఇబ్బందులు కలిగే సూచనలు చాలా ఉన్నాయి కాబట్టి వీరు కాస్త సహనాన్ని వహించక తప్పదు కాబట్టి వీరు మే రెండు వరకు చాలా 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 జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఈ కర్కట కర్కాటక వారిది ఆ తర్వాత రెండు మే నుండి సంవత్సరాంతం కూడా పదకొండవ స్థానంలో ఉన్నందుకు గురువు ఉన్నాడు కాబట్టి అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించేటువంటి అవకాశం మెండుగా ఉంది అదేవిధంగా వీరికి శత్రువులుగా భావించేవారు కూడా వీరి సహాయం కోరి రావడము వీరితో మిత్రుత్వాన్ని పెంపొందించుకోవడం అనేటువంటి అవకాశము మెండుగా ఉంటుంది శుభవార్తలు వింటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గౌరవ మర్యాదలు కూడా వీరికి అధికంగా ఉంటాయి వీరు మే రెండు నుంచి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండడము సాహసంతో ఉండడము తద్వారా కీర్తి ప్రతిష్టలన్నీ కూడా పెరిగేటువంటి అవకాశము కర్కాటక రాశి వారికి ఉంది వీరికి ఎంతో కాలం నుంచి రావాల్సినటువంటి డబ్బు ఈ ఈ సంవత్సరం అంటే మే రెండు తర్వాత వీరి చేతికి అందేటువంటి అవకాశం ఎండుగా ఉంది తద్వారా గృహ నిర్మాణం కానివ్వండి ఏదైనా నూతన వ్యాపారం కానివ్వండి చేసేటువంటి అవకాశం ఉంది విద్యార్థులకు మే రెండు నుంచి సంవత్సరాంత వరకు చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం వీరికి ఎనిమిదవ స్థానంలో శని అష్టమ శని కాబట్టి ఏ ప్రయత్నం అనుకున్నా దానికి ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశం ఎండగా ఉంటుంది వీరు బంధువులతో స్నేహితులతో తన పై అధికారులతో కానివ్వండి ఆచితూచి మాట్లాడము ముఖ్యం వీరికి అకారణ కోపం వచ్చేటువంటి అవకాశం ఉంది అకారణ కోపం వల్ల తన కోపమే తన శత్రువు అంటారు కాబట్టి ఆ కోపం వల్ల కొన్ని చెడు ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది కర్కాటక రాశి వారికి కాబట్టి వీరు ఆకస్మిక కలహాలకు పోకుండా ఈ ధన నష్టాన్ని అధిగమించాలంటే ఒక వీరు రుణ ప్రయత్నాలు ఎక్కువ చేసుకుంటుంటారు కుటుంబ విషయంలో జాగ్రత్తగా వహించాల్సినటువంటి అవకాశం ఉంది మరి వీరికి ఈ సంవత్సరము మోసపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది నమ్మినటువంటి వాళ్ళే వీరిని నట్టేట ఉంచేటువంటి అవకాశం ఉంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నటువంటి వాళ్ళు కానీ కాస్త భాగస్వాములతో అంటే జాయింట్గా ఉన్నటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం ఈ సంవత్సరం అంతా కూడా కేతువు మూడో స్థానంలో ఉన్నందుకు నూతన వ్యక్తులతో పరిచయాలు కలిగేటువంటి అవకాశం ఉంది వీరికి సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి వీరు నమ్మినటువంటి వాళ్ళని చేత మోసగింపబడకుండా ఉండడానికి గట్టి ప్రయత్నం చేసుకోవాలా వీరికి అప్రతిష్ట రాకుండా జాగ్రత్తగా వహించడం చాలా మంచిది వీరు తరచూ దైవదర్శనానికి వెళ్ళడము దుర్గా పారాయణం చేయడము సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసుకొని బిల్వ పత్రితో పూజ చేసినట్టయితే బిల్వాష్టకంతో పూజ చేసినట్టయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల వీరికి శుభ సూచనలు కలిగేటువంటి అవకాశము మెండుగా ఉంది కర్కాటక రాశి వారికి మరి ఈ విధంగా మొత్తానికి వీళ్ళు అనుకున్న పనులన్నీ కూడా త్వరలో పూర్తి కావు ముఖ్యంగా వీరికి అన్నదమ్ములతో లేదా అక్కాచల్లెళ్ళతో వైరం ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి కర్కాటక వారికి కాబట్టి వీరు సోమవారం రోజు రుద్రాభిషేకము లేదా శివుడికి ఇంట్లోనైనా శివుడికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం శివాయ అని ఐదు సార్లు చెప్పుకొని ఆ అభిషేకం చేసుకొని ఆ తీర్థం తీసుకున్నట్టయితే కొంతలో కొంత మెరుగయ్యేటువంటి అవకాశం ఉంది శుభం భూయాత్